పడుతుంది.
వెంకటేశ్వరపల్లి గ్రామము, చెల్పూర్ మండల్ నివాసి. అతని ఇద్దరి కుమారులకు అతని ఆస్తి అనగా ఇల్లు మరియు ఖాళీ స్థలమును ఇద్దరికి సమానంగా పంపకాలు చేసినాడు. తర్వాత ఆ పంపకాలు చేసినటువంటి ఆస్తిని గిఫ్ట్ డీడ్ చేయడం కొరకు అతని చిన్న కుమారుడు పదిహేడవ తారీఖు నాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము గన్పూర్కి వచ్చి సబ్ రిజిస్ట్రార్ గారు రామకృష్ణ గారిని కలవడం జరిగింది. ఇట్టి గిఫ్ట్ రిజిస్ట్రేషన్స్ పార్ట్ వైజ్ మేము చేయము అని చెప్పి రిజెక్ట్ చేసిండు. రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అతనికి తెలిసినటువంటి మిత్రుడు ద్వారా మళ్ళీ లోపలికి పోయేది ఉంటే డాక్యుమెంట్కు పదకొండు వేల రూపాయల చొప్పున మొత్తం ఇరవై రెండు వేల రూపాయలు ఇస్తేనే గిఫ్ట్ డీడ్ చేస్తా అని చెప్పి అతను చెప్పాడు. కానీ అంత డబ్బులు నా దగ్గర లేవు, కొంచెం తగ్గించు అని చెప్పి బ్రతిమలాడితే ఇరవై వేలకు చేస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వారికి ఇచ్చి పని డబ్బులు ఇచ్చి లంచం డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ కార్యాలయానికి వచ్చి వాళ్ళు ఫిర్యాదు చేసిండు. వారి ఫిర్యాదు మేరకు ఈరోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రామకృష్ణ ఎస్ఆర్ఓ గారికి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అట్టి డబ్బులు కూడా అతని అసిస్టెంట్, ప్రైవేట్ అసిస్టెంట్ అయిన రమేష్కు ఇవ్వమని చెప్తే అతని ఆదేశాల మేరకు, ఎస్ఆర్ఓ గారి ఆదేశాల మేరకు రమేష్ డబ్బులు తీసుకున్నాడు. రమేష్ను మరియు సబ్ రిజిస్ట్రార్ రామకృష్ణ గారిని ఇద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాము. వీరి ఇరువురిని రేపు మార్నింగ్ హన్మకొండలో ఉన్న ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాము.
సార్, మీ పేరును డిజిగ్నేషన్ చెప్పరా సార్?
నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ. అలాగే ఇందులో మా ఇన్స్పెక్టర్స్ ఎల్ రాజు మరియు ఎస్ రాజు, మా ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పబ్లిక్ విన్నపం ఏంటంటే, ప్రభుత్వ పని ఏదైనా కూడా చేయాల్సిన పని చేయకుండా డబ్బుల గురించి మిమ్మల్ని సతాయిస్తే మా A C B toll free number one zero six ఫోర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయాల్సిందిగా కోరుచున్నాము.
సార్, ఎన్ని గంటల రైడ్ చేసింది సార్?
ఈరోజు ఫోర్ థర్టీ ఫైవ్కి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మా ఆపరేషన్ ముందే స్టార్ట్ అయింది.
Okay sir.
నా నా పేరు బట్టమేకల శివరాజు, వెంకటేశ్వరపల్లి గ్రామం, చిల్లూరు మండలం, జిల్లా జనగాం. పదిహేడో తారీఖు సోమవారం రోజు మేము ఆఫీసుకు రావడం జరిగింది. మా డాడీ మాకు ఇద్దరికి సరి సరి సమానంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పార్ట్ వన్ పార్ట్ టూ చేయనని రిజిస్టర్ గారు చెప్పిండు. ఎందుకు చేయరు సార్ అని మేము అడిగినాం అతన్ని. మేము అట్లా చేస్తలేము, ఇప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ చేయం, ఒకరి పేరున చేస్తా అంటే ఒకరి పేరున చేసుకుంటే సార్ మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది డబ్బులు ఖర్చు అంటే నేను చేయను, ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపో అని బాగా డిమాండ్ చేసిండు. సార్ మరి నేను జిల్లా రిజిస్టర్ పోతా అంటే ఎక్కడికన్నా పో, నువ్వు ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. మళ్ళీ పోయి బతిలాడితే ఒక పార్ట్కు పదకొండు వేలు డిమాండ్ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ పోయి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే సార్ నేను పేదని సార్, నేను అట్ట నడుపుకొని బతుకుంటా, మా దగ్గర డబ్బులు లేవు సార్ అంటే నువ్వు ఎక్కడికన్నా పో, నీకు పని చేయను అని బెదిరించడం జరిగింది అన్న. ఇక మళ్ళీ తెల్ల మరుసటి రోజు ఏసీబీ డిఎస్పీ దగ్గర పోయి చెప్పిన ఇట్లా ఇట్లా అని చెప్తే ఆ సార్ గారి ఆదేశాల మేరకు ఈ చేపించడం జరిగింది.
పర్వతం రామకృష్ణ, తర్వాత అతని పేరు.
అదే నాకు అర్థం కాలేదు. సిస్టమ్ మీద ఉంచదు.